Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple healthy and tasty recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్లా, ఇంకా నైట్ డిన్నర్లోకైనా తీసుకోవచ్చండి. జొన్నపిండితో ప్రిపేర్ చేసే ఈ రెసిపీని వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు, ఇంకా డయాబెటీస్ ఉన్నవారు కూడా అప్పటికప్పుడు వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రిపరేషన్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారండి. మరి ఆలస్యం చేయకుండా simple healthy and tasty recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేగాక శనగపప్పు, మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. పప్పులు కొంచెం వేగాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ను వేసి ఫ్రై చేస్తే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయండి. నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్లోనే రెసిపీకి సరిపడా సాల్ట్ను వేసి కలుపుతున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్టును వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఎర్రగా ఫ్రై అయ్యాక క్యాబేజీ తరుగు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇవే వెజిటేబుల్స్ కాకుండా మీకు నచ్చే ఇంకా ఇంట్లో అందుబాటులో ఉన్న ఏ వెజిటేబుల్స్నైనా వేసుకోవచ్చండి. బఠానీ, టొమాటో, ఇంకా ఆకుకూరలు వేటినైనా వేసుకోవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కూరగాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. కూరగాయ ముక్కలు మగ్గాక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ రసం పౌడర్ వేసి కలుపుకోవాలి. రసం పౌడర్కి బదులుగా సాంబార్ పౌడర్నైనా వేసుకోవచ్చండి. లేదంటే వేయించిన జీలకర్ర పొడినైనా వేసి కలుపుకోవచ్చు. పొడులన్నీ వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక 3 కప్పుల నీళ్లను పోసి ఒకసారి కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వాలి. నీళ్లు మరిగేలోగా ఏ కప్పుతో అయితే నీళ్ళని తీసుకుంటామో అదే కప్పుతో సగం కప్పు జొన్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లోకి 1 కప్పు నీళ్ళని తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని పోస్తూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా ముందుగా కొన్నింటిని వేసి పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
జొన్న పిండిలో నీళ్ళను పోసి ఇలా కలిపాక మరుగుతున్న నీళ్ళల్లో పిండిని పోసి కలుపుకోవాలి. ఒక కప్పు నీళ్ళను తీసుకొని పిండిలో వేసి కలిపాక మిగిలిన నీళ్లను ఇప్పుడు వేస్తున్నానండి. నేను ఇక్కడ అరకప్పు జొన్న పిండికి మొత్తం 4 కప్పుల నీళ్లను వేశానండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పిండిని ఉడకనివ్వాలి. పిండి ఇలా ఉడుకుతూ తెల్లని నురగ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చివరగా కొత్తిమీర తరుగు, పచ్చి కొబ్బరి తురుము వేసి కలుపుకోవాలి. కొబ్బరి తురుము అనేది ఆప్షనల్ అండి. ఇంట్లో ఉంటే నచ్చేవారు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుమును వేస్తే ఈ రెసిపీ ఇంకాస్త హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఇక వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ వర్షాకాలంలో జొన్నపిండితో ఇలా వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చండి. ఇంకా లంచ్, స్నాక్, డిన్నర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్తీ. నైట్ డిన్నర్ హెవీగా లేకుండా ఇంకా హెల్తీగా ఉండాలంటే ఇలా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. జొన్నపిండితో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే హెల్తీ అయిన ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక interesting simple healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.